శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు వ్యాపార రేఖ లేక బుధరేఖ. ఈ బుధరేఖతో పాటు దీన్ని ఆరోగ్య రేఖ అంటాము. ఆరోగ్య రేఖ దీన్నే మూడు రకాల ఫలితాలు: ఆరోగ్య రేఖ, బుధరేఖ, వ్యాపార రేఖ. ఈ ఆరోగ్య రేఖ ఉండడం కంటే లేకుంటేనే మేలు. ఎందుకంటే ఆరోగ్య రేఖ కానీ ఉంటే ఏ అడ్డంకులు లేకుండా పోతే పర్వాలేదు. ఏ అడ్డంకులైనా ఉన్నప్పటికీ నిరంతరం ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ ఆరోగ్య రేఖ ఉంటే ఆరోగ్య సమస్యలు ఉన్నాయని తెలియజేయడానికే అది ఆ రేఖ పుట్టుతుంది చేతిలో. అయితే ఆ రేఖ ఎక్కడ పుడితే ఎక్కడ పుట్టి ఎక్కడ పోతే ఏ విధంగా ఫలితాలు ఉంటాయో చూద్దాం. బుధస్థానం నుండి చేతికి అడ్డంగా శుక్రస్థానం వద్ద ఆయుష్ రేఖతో కలిసినది. ఇప్పుడు బుధస్థానం నుండి ఇలా చేతికి అడ్డంగా వచ్చి ఇలా వచ్చింది. బుధస్థానం నుంచి ఈ శుక్రస్థానం దగ్గర ఆయుష్ రేఖతో కలిసింది. ఈ రేఖ రెండుగా చీలి బలహీనమైన ఈ రేఖ అనేటువంటిది ఇలా పోతూ పోతూ రెండుగా చీలింది. యాడ చీలితే అక్కడ ఇదో ఈ రేఖ అనేటువంటిది రెండుగా చీలడం మంచిది కాదు. రెండుగా ఈ రేఖ కానీ చీలితే ఇప్పుడు ఇక్కడ కాకుండా ఇలా చూడండి, ఈ రేఖ రెండుగా చీలిన ఎడల ఎవరికైతే ఈ బుధ రేఖ లేక ఆరోగ్య రేఖ లేక వ్యాపార రేఖ రెండుగా చీలుతుందో అలాంటి వారికి జీర్ణకోశ వ్యాధి ఉంటుంది. జీర్ణకోశము వ్యాధి కలుగును. అదేవిధంగా ప్రేగు సంబంధ వ్యాధులు కలుగుచుండును. ప్రేగు కూడా డ్యామేజ్లో ఉండును. ఈ విధంగా ఈ రేఖ అనేటువంటిది వంకరగా ఉన్నా ఈ రేఖ అనేటువంటిది ఎలా ఉంది, ఇలా చూడు. ఈ విధంగా వంకరగా రేఖ ఉన్నా అణిచన్న పోని ఈ యొక్క రేఖ వంకరగా ఎవరికి ఉంటుందో, వంకరగా కానీ రేఖ ఉంటే వారికి కాలేయ వ్యాధి వస్తుందని కానీ వచ్చిందని కానీ చెప్పవచ్చు. ఈ రేఖ ఏ స్థాయిలో ఎంతవరకు వంకర ఉందో ఆ వయసు వరకు కాలేయ వ్యాధి ఉన్నట్టు, మళ్ళీ సక్కంగా పోయిందనుకో కాలేయ వ్యాధి ఉండి తగ్గిపోయినట్టు. అదేవిధంగా ఈ రేఖలో అడ్డు రేఖలు ఉన్నా ఈ యొక్క రేఖలో అడ్డు రేఖలు ఏ విధంగా ఉంటే జీర్ణకోశ వ్యాధి ప్రబలమగును. ఈ యొక్క వ్యాపార రేఖలు, ఆరోగ్య రేఖ, బుధ రేఖలు ఉంటే వారికి ఆరోగ్య సమస్యలు పెరుగును, జీర్ణకోశ వ్యాధి లక్షణాలు పెరుగును, వ్యాపారంలో కూడా నష్టం వచ్చును, వ్యాపారంలో నష్టం వచ్చును. ఈ రేఖ ఈ రేఖ ఉండి శనిస్థానం ఉన్నతంగా ఉన్నా ఈ రేఖ ఎలా ఉంది, ఇప్పుడు వంకరగా ఉంది. ఈ శనిస్థానం అనేటువంటి ఎత్తు ఉంది. ఇది మధ్య వేలు కింద ఎత్తు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి దంత వ్యాధులు ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక దంత వ్యాధి ఉంటాయి, దంత వ్యాధులు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రేఖ చంద్రస్థానం వైపు చీలినా ఈ రేఖ అనేటువంటి ఎలా వచ్చింది చూడండి, ఇది చంద్రస్థానం. లేకపోతే ఏడైనా ఈ రేఖ చంద్రస్థానం వైపు ఇట్లా చేరింది. చంద్రస్థానం వైపు ఎవరికైతే బుధరేఖ లేక ఆరోగ్య రేఖ వ్యాపార రేఖ చీలుతుందో పచ్చకామెర్లు వ్యాధి కలుగును. వీరికి విధంగా చంద్రస్థానం వైపు రేఖ కానీ కలిగి పాయ కానీ చీలుంటే వారికి పచ్చకామెర్లు వ్యాధి వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ చీలిక రేఖ మొదటి కుజలోకి పోయినా ఇది అనేటువంటిది చీలిక ఇలా ఇది చూడు, ఇది మొదటి కుజ, ఇది బుధస్థానము, ఇది మొదటి కుజ, ఇది చంద్ర, ఈ మూడు భాగాలు ఉంటాయి చంద్రుడు. ఈ మొదటి కుజలోకి ఈ పాయ పోయినా ఈ పాయ అనేటువంటిది మొదటి కుజ లేకపోయినా, మొదటి కుజ అంటే బుధస్థానం కింద ఉండేది మొదటి కుజ. మొదటి కుజలోకి ఆరోగ్య రేఖ పాయ, బుధరేఖ పాయ, వ్యాపార రేఖ పాయ పోయిన ఎడల జ్వరము హెచ్చుగా వచ్చుచుండును, జ్వరాలు వీరికి హెచ్చుగా వచ్చుచుండును. అదేవిధంగా చీలిక రేఖ బుధస్థానం లేకపోయినా ఈ రేఖ అనేటువంటిది పాయ ఇలా వచ్చింది, ఇలా రేఖ వచ్చింది, బుధస్థానంలోకి ఎలా పోయింది అనుకో పాయ, ఇలా పాయ మామూలుగా ఇలా వచ్చింది, ఏడు దాకా వచ్చి ఆగింది. ఒక పాయ వచ్చేసి చూడండి, ఈ బుధస్థానంలోకి ఒక పాయ వెళ్ళిపోయింది. ఈ యొక్క రేఖ యొక్క ఈ బుధ ఆరోగ్య రేఖ యొక్క పాయ బుధస్థానంలోకి ఎవరికైతే పోతుందో శరీర నవదారాలు, ముక్కులు, చెవులు, ఏదో ఒక నవదారాలు ఉన్నాయి కదా, ఈ నవదారాల్లో ఏదో ఒకటి డ్యామేజ్లో ఉండును, ఏదో ఒక ఆ నవదారాల్లో ఉన్నటువంటి అవయవాల్లో ఏదో ఒక జబ్బుతో బాధపడుచుందరు, ఏదో ఒక జబ్బు వచ్చి బాధపడుచుందరు. బుధస్థానం నుండి ఒక పాయ రెండో కుజలేకపోయినా ఈ విధంగా ఇది ఉంది రేఖ. ఈ రేఖ అనేటువంటిది ఒక రెండో పాయ, ఈ పాయ రెండో కుజ, ఇది రెండో కుజ, ఇది రెండవ కుజ. అంటే ఈ బుధస్థానంలో నుంచి పాయ ఇలా ఇలా వచ్చింది, ఇలా ఒక పాయ ఇటు చేరింది. ఈ పాయ రెండవ కుజలోకి ఎవరికైతే పోతుందో ఇది రెండో కుజ, లేకపోతే ఏడైనా పోవచ్చు. రెండో కుజలోకి ఎవరికైతే పోతుందో వారికి ఆకస్మిక ప్రమాదాలకు గురవుదురు వారు. ఈ రేఖ ఈ యొక్క వ్యాపార రేఖ లేక బుధరేఖ ఆరోగ్య రేఖ పాయ ఈ రెండవ కుజులేక కానీ ఎవరికైతే ఈ పాయ చీలెట్టు పోతుందో వారు ఆకస్మిక ప్రమాదాలకు గురవుదురు. అదేవిధంగా విషపూరిత బాధలు, దెబ్బలు కూడా కలుగుచుండును. వీరికి ఎక్కువగా విషప్రయోగం చేస్తున్నారు, వీరికి దెబ్బలు కలుగుచుండును. ఈ రేఖ శీలిక శుక్రస్థానం లేకపోయినా ఈ రేఖ అనేటువంటిది ఎలా ఉంది, ఈ బుధస్థానం ఈ రేఖ శీలిక చూడు, ఇలా చీలిక ఉంది, ఇది ఒకటి అంటే చూడండి, ఈ యొక్క ఆ బుధరేఖ యొక్క చీలిక, ఈ యొక్క ఆరోగ్య రేఖ యొక్క చీలిక ఒకటి శుక్రస్థానం లేకపోయినా ఇది శుక్రస్థానం, శుక్రస్థానంలోకి బుధస్థానం రేఖ, బుధరేఖ లేక ఆరోగ్య రేఖ చీలిక ఎవరికైతే పోతుందో వారికి సుఖవ్యాధులు ఎక్కువగా కలుగుచుండును, సుఖవ్యాధులు ఎక్కువగా కలుగుచుండును. అదేవిధంగా ఈ రేఖలో ఒక లంక ఉన్నా, ఈ రేఖలో ఇప్పుడు ఇలా రేఖ ఉంది కదా, లంక అనేది ఇలా ఉంటుంది. అంటే ఇక్కడ ఇది లంక, లంక గుర్తు ఎవరికైతే ఉంటుందో బుధరేఖలో లేదా ఆరోగ్య రేఖలో ఉంటుందో వారికి క్షయవ్యాధితో బాధపడుతుంది. వారు క్షయ వ్యాధి, టీబీ వ్యాధి లేక విపరీతమైన నెమ్ముతో బాధపడుచుందరు. అదేవిధంగా ఈ రేఖ మీద ట్రైపాయిడ్ సింబల్ ఉన్నా, ట్రైపాయిడ్ అనేది ఇలా ఉంది, ఇట్లా ఉంది, ఎక్కువగా చెట్లు ఆకులు ఉంటుంది, చెట్టులాగా ఉంటుంది. ఇట్లా చూడండి, ట్రైపాయిడ్ అంటే ఇలా ఉంటుంది, ఈ రేఖ ఇలా పోతుంది. ఇలా చూడండి, ఈ విధంగా రేఖ ఇలా పోతుంటే ఈ విధంగా ట్రైపాయిడ్ సింబల్ ఉంటే వారికి ట్రైపాయిడ్ గుర్తు ఎవరికైతే ఉంటుందో వారు ఆపరేషన్కు గురయ్యే ప్రమాదాలు ఉండును, ఆపరేషన్ గురయ్యే వ్యాధులు ఉండును. ఇది ఖచ్చితంగా ఇది ఆపరేషన్ గుర్తు. ఈ విధంగా ఈ ఆరోగ్య రేఖలో కానీ గుర్తుంటే వారు ఆపరేషన్కు గురవుతారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రేఖ యొక్క వివరణ కొద్దిగానే కాబట్టి ఈ రేఖల గురించి ఎక్కువగా చెప్పకూడదు కాబట్టి ఈ రేఖ ఉండడం కంటే లేకపోతేనే మేలని తెలియజేస్తూ స్పష్టంగా ఇటువంటి పాయలు లేకుండా జాగ్రత్తగా ఉంటే వ్యాపారంలో అభివృద్ధి చెందగలరని, ఇది వ్యాపార రేఖగా బాగా రేఖ ఉంటే ఇది వ్యాపార రేఖ, బాగా లేకపోతే ఆరోగ్య రేఖ. అర్థమైందా? మనసు ప్రశాంతంగా ఉంటే బుద్ధి బుధరేఖ బాగా చూడండి. ఈ రేఖ అనేటువంటిది ఈ రేఖ అనేటువంటిది బాగా ఉండింది అనుకో వ్యాపార రేఖ, వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఏ ఆటంకం లేకుండా ఉండింది అనుకో ఇది ఆరోగ్య రేఖ. ఏ ఆటంకం లేకుండా ఉండి ఈ రేఖలన్నీ బాగుంటే ఇది ఆరోగ్య రేఖగా పనిచేయును. ఏ ఆటంకాలు లేకుండా బుధుడి యొక్క ఫలితాలు ఇచ్చును. అంటే ఏ ఆటంకాలు లేకుండా ఉంటుంది, వ్యాపారంలో లాభంలో వస్తాయి. బుధుడు అంటే బుధకారకాలన్నీ వైద్యము వృత్తి, వ్యాపారము వృద్ధి, ఈ విధంగా బుధకారకాలన్నీ వర్తిస్తాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఏ ఆటంకాలు ఉండకూడదు, వంకర టెంకలు ఉండకూడదు, అడ్డగీతలు ఉండకూడదు. కాబట్టి ఈ రేఖ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది, ఆ రేఖ లేకపోతేనే మంచిది అని తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ రేఖ బుధరేఖ ఒక పాయింట్ కదా, ఇదే కదా. ఇక్కడ ఇంకోటి విజ్ఞాన రేఖ అనేటువంటిది ఒకటి ఉంటుంది. దీంట్లో విజ్ఞాన రేఖ, ఈ బుధరేఖతో పాటు విజ్ఞాన రేఖ కానీ ఉంటే, అంటే బుధరేఖ బాగుండి విజ్ఞాన రేఖ కూడా బాగుంటాయి. అంటే బుధ రేఖ, వ్యాపార రేఖ, విజ్ఞాన రేఖ, వ్యాపార రేఖతో పాటు విజ్ఞాన రేఖ ఉంటే ఫలితం ఎట్లా ఉంది చూడు. విజ్ఞాన రేఖ అనేటువంటిది ఉంటే ఆకల్టు ఇప్పుడు మన కట్టు విద్య అంటారు చూడు, ఆకల్టు విద్య, ఆకల్టు విద్యలో బాగా నేర్చుకుని ఉందరు. అదేవిధంగా ఆకల్టు విద్యలో అభిలాష ఎక్కువ, అదేవిధంగా దివ్య జ్ఞానం పొందుదురు. మామూలు అల్లికట్టు అంటుంటారు చూడు, అల్లికట్టు అల్లికట్టు ఉంటే అలాంటి కట్టుబాట్లు చేయగల విద్యలో విజ్ఞాన రేఖలో నిష్ణాతులు. దివ్య జ్ఞానంతో ఏ శాస్త్రం చదవకుండానే, ఏ గ్రంథము గురించి తెలియకుండానే మామూలుగా మనసుతో చెప్పగలిగే విద్య ఉంటే వారి చెప్పగలిగే జ్యోతిష్యం శాస్త్రాలు చెప్పగలిగే వారికి విజ్ఞాన రేఖ ఉంటుంది. ఈ విజ్ఞాన రేఖ అనేటువంటిది ఎక్కడ ఉంటుంది? దీన్నే విజ్ఞాన రేఖ అని, దివ్య జ్ఞాన రేఖ కూడా అంటారు. ఈ విజ్ఞాన రేఖ అనేటువంటిది ఇక్కడ అదే, ఇది బుధస్థానం, ఇది కుజస్థానం, ఇది చంద్రస్థానం. ఈ చంద్రస్థానంలో పుట్టి ఈ విధంగా ఎటువంటి ఆటలు లేకుండా బుధ చూడు, ఈ విధంగా రేఖ ఎవరికైతుందో అది విజ్ఞాన రేఖ అంటారు. దాన్ని దివ్యజ్ఞాన రేఖ అంటారు. వారికి పుట్టుకతోనే అన్ని శాస్త్రాలు తెలిసి ఉంటాయి, పుట్టుకతోనే చదివే శాస్త్రంలో నిష్ణాతులు అవుతారు. అటువంటి వారికి విజ్ఞాన రేఖ ఉంటుంది. అయితే విజ్ఞాన రేఖ ఉండేవాళ్ళు నిజంగా ఉంటే వారు చెడుకు పోకపోతే ఆయుష్ ఉంటుంది. చెడు మార్గంలో ఉంటే ఆర్థికంగా డెవలప్ వల్ల ఆ విద్యను ఉపయోగించుకోవాలంటే ధనలాభానికి వారికి మధ్యలో ప్రమాదాలు ఎక్కువ వస్తాయి. ఈ దివ్యజ్ఞాన రేఖ లేక విజ్ఞాన రేఖ కానీ బాగుండి ఎటువంటి ఆటంకాలు లేకపోతే ఆ విద్యని వాళ్ళకి భగవంతుడిచ్చేటువంటి దీర్ఘదృష్టిని, దైవశక్తిని సద్వినియోగం చేసుకోకుండా ధనలాభాన్ని కానీ వాడుకుంటే వారికి ఎక్కువగా ప్రాణహాని కలిగే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే భగవంతుడు సేవ చేయమని, నేను ఇచ్చిన విద్యను ముందుగా తెలుసుకొని జాగ్రత్త పడమని. దైవ బలం ఉందంటే వాడికి ఎక్కువ కష్టాలు ఉంటాయి, ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఫస్ట్ మొదట ఎక్కువ రెండు భాగాలు పైగా ఎక్కువ కష్టాలు ఉంటాయి. నాకు తెలిసి 3 భాగాల దాకా కష్టాలు ఉంటాయి దైవరేఖలు. కానీ ఇక్కడ దైవరేఖ ఇది కూడా ఇది దైవరేఖ, ఇది ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ, ఇక్కడ దైవరేఖ అనేది ఉంటుంది. ఈ దైవరేఖ ఇలా ఉంటుంది. ఈ దైవరేఖ ఉండే వాళ్ళకి ఎక్కువ కష్టాలు ఉంటాయి, ఎక్కువ సమస్యలు ఉంటాయి. ధర్మ మార్గాన్ని నడవాలి, ధర్మ మార్గాన్ని నడిస్తే వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. కాబట్టి ఈ దివ్య విజ్ఞాన రేఖ అనేటువంటి విధంగా ఉంటుంది. ఉన్నప్పుడు ఈ ఆరోగ్య రేఖ కానీ ఉంటే వారు ఎటువంటి ఆటంకాలు లేకపోతే ఆరోగ్యంగా ఉండి 10 మందికి భగవంతుడు చేసేటువంటి వాక్కుని చెప్పి 10 మంది దగ్గర పూజలు అందుకునే యోగశక్తి ఉంటుందని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ రేఖ కొన్ని రెండు ముక్కలు, ఈ రేఖలో కానీ లంక గుర్తుంది అనుకో, ఈ రేఖలో లంక ఉండింది అనుకో, ఈ రేఖలో ఈ విధంగా ఈ యొక్క విజ్ఞాన రేఖలో జ్ఞాన రేఖలో మెస్మరిజం విద్యలుందో అభిలాష ఉండును. మెస్మరిజంలో వీరు ఆరితేరు ఉంటారు. ఇక్కడ లేకపోతే మెస్మరిజంలో ఆరితేరు ఉంటారు, అభిలాష ఉంటుంది, మెస్మరిజం చేసి సూచించును. ఈ రేఖ అనేటువంటి కుజస్థానం అంతమందిన, ఇది బుధస్థానంలో అంత ఉండాలి. అలా కాకుండా ఈ రేఖ అనేటువంటిది ఇక్కడ కుజస్థానంలో అంతమందిన, ఈ యొక్క జ్ఞాన రేఖ అనేటువంటిది కుజస్థానంలోనే కానీ అంతమందినే, ఇది కుజస్థానం, కుజస్థానంలో కానీ అంతమందిన హిప్నాటిజం, మంత్రశక్తి రెండు కలిగి ఉంటారు. ఈ రేఖ అనేటువంటిది ఈ బుధస్థానం అంచున పోవాలి, కానీ పోకుండా ఇక్కడ కుజస్థానంలో కానీ అంతమంది మెస్మరిజంలో కానీ మంత్రశక్తితో కలిగి ఉందరు. తంత్రశక్తి బాగా తెలిసి ఉండును, తంత్రశక్తి కూడా వీరికి బాగా తెలిసి ఉండును. కొత్త అంశాలు కనిపెట్టును, కొత్త కొత్త అంశాలు వీరు కనిపెట్టును. అదేవిధంగా మాయ అంశం బాగా తెలును, మనిషిని మాయ చేయడంలో వీరు ఆరితేరు ఉంటారు. ఈ విధంగా లంక ఉండి ఈ విధంగా కుజస్థానం లంక లేకపోయినా సరే కుజస్థానం వరకు ఈ రేఖ ఉంటే వీరు మనుషులు మాయ చేసి మాయలో దించగలరు. కాబట్టి మధ్య చూపుడు వేలు గ్యాప్ ఎక్కువ ఉంటే ఏ విధంగా ఉంటాయి అనే తర్వాత వీడియోలు చెప్తాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.